నార్సింగ్ మండలం జప్తి శిశునూరు గ్రామంలో అవ్వకుంట నుండి అక్రమ మట్టి రవాణా గత కొన్ని రోజులుగా కొనసాగుతుంది. మట్టి అక్రమ రవాణా సాగుతున్న అధికారులు మాత్రం చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారని మండలంలో ఆరోపణలు ఉన్నాయి. టిప్పర్ల ద్వారా అక్రమంగా మట్టిని తరలిస్తున్నారని సమాచారం రావడంతో స్థానిక పోలీసులు టిప్పర్లను పట్టుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. జప్తి శివనూరు గ్రామ మాజీ ఉప సర్పంచ్ రక్ముద్దీన్ మాట్లాడుతూ కొంతమందిని బీఆర్ఎస్ నాయకులు మట్టిని అక్రమంగా తరలిస్తున్నారని, గత ప్రభుత్వ హయాంలో కూడా ఇసుక మట్టి తరలించడం జరిగిందని, జప్తి శివనూరు గ్రామ శివారులోని అమ్మకుంట నుండి గత నెల రోజులుగా అక్రమంగా మట్టిని తరలిస్తున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని ఆవేదన చెందారు. ఈ విషయంపై నీటిపారుదల శాఖ ఏఈ ప్రదీప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ అమ్మకుంట నుండి మట్టిని తరలించారని, మట్టిని తరలించేందుకు ఎవరికి ఎలాంటి అనుమతులు లేవని, గత నెల రోజులుగా సుమారు 10,000 క్యూబిక్ మీటర్ల మట్టిని తరలించినట్లుగా తెలుస్తుందని ఆయన తెలిపారు.
రోడ్ కాంట్రాక్ట్ కు మేము ఆల్రెడీ విలేజ్ వాళ్ళం, విలేజ్ లో నేను సర్పంచ్ మాజీ, మా తమ్ముడే సర్పంచ్. ఈయన ముంగట కూడా మేము నాకు ఇన్ని లక్షలు ఖర్చు అవుతున్నాయి, అన్ని లక్షలు ఖర్చు అవుతున్నాయి, నేను కోమట్పల్లి నుంచి పోతున్నాను, మీ చెల్లెల ముట్ట అని చెప్పిండు వాడు కాంట్రాక్టర్. ఈ రోజు ఇంతగానం ఏంది, వాని మీద కూడా చర్య తీసుకోండి.
మండల్ ఇరిగేషన్ అయ్యి, నా పేరు ప్రదీప్ రెడ్డి. అండ్ నేను గత వన్ మంత్ బ్యాక్ నాకు విలేజెస్ నుంచి కాల్ వచ్చింది, ఇట్లా అమ్మ కుంటలో నుంచి మట్టి పోతుందని. నేను వచ్చి మా వాళ్ళని పంపించాను, నేను విజిట్ చేసిన, కొంచెం పోయింది. ఆ రోజు నైట్ డైలీ మా లస్కర్స్ని నైట్ ఒక ఇద్దరు ముగ్గురిని నేను వాచ్ అండ్ వార్డ్ బేసిస్లో పెట్టాను. వాళ్ళు నైట్ ఉంటున్నారు. వాళ్ళు 1 to 12:30 1 వరకు ఉండి ఎవరు ఏం తీయట్లేదని, జేసీబీలు ఏం రావట్లేదని వెళ్ళిపోతున్నారు. వెళ్ళిన ఒక వన్ వీక్ తర్వాత చూస్తే మళ్ళీ ఇదే పరిస్థితి. నైట్ అంతా అట్లా 1 తర్వాత స్టార్ట్ చేస్తున్నారు, మార్నింగ్ వరకు కొడుతున్నారు. కానీ నా ఇది కొంచెం లోపలికి ఉండడంతో ఇది ఎవరికి కనిపించకుండా ఉన్నది. అలా లోపల రోడ్ సైడ్ ఉన్నదని మంచిగానే ఉన్నాయి, లోపలికి ఉన్నదాన్ని కొంచెం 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 కొంచెంగా ఆల్మోస్ట్ వన్ మంత్ నుంచి ఒక 10,000 క్యూబిక్ మీటర్ల పైనే కొట్టారు. ఇక నేను ఇది ఇంతగానం అవసరం అన్నది ఒక రోడ్డుకి తప్ప ఇంకెవరికి అవసరం లేదు. ఇది ఈ కొట్టిన వాళ్ళ మీద కఠినంగా చర్య తీసుకోవాలి అని ఎంఆర్ఓ గారికి నేను లెటర్ పెడతాను, ఎస్ఐ గారికి కూడా లెటర్ పెడతాను. ఖచ్చితంగా చర్య తీసుకోవాలని కోరుతున్నాను.
మీకు ఎటువంటి పర్మిషన్ ఏమన్నా చూపించారు?
నా దగ్గర అయితే ఎవరు పర్మిషన్ తీసుకోలేదండి.
తీసుకోలేదు.
మేము ఒక పర్మిషన్కి వచ్చినా కూడా వేరే ఊర్లో చెరువుకి వచ్చారు, పర్మిషన్ ఇచ్చినా కానీ దానిలో కూడా తీసుకోకుండా వెళ్ళిపోయారు.
ఓకే. ఓకే.
అమ్మ కుంట నుండి ఈ మట్టి మాఫియా వాళ్ళు విచ్చలవిడిగా మట్టి ధ్వంసం చేస్తున్నారు. రాత్రి వేళలో అధికారులు పండుకున్న వేళలో చూసి మట్టిని విపరీతంగా బయట రోడ్ల కాంట్రాక్ట్ల పేరు చెప్పుకుంటా తరలిస్తున్నారు. అడ్డం వచ్చిన వాళ్ళని బెదిరిస్తున్నారు. అధికారులతో కూడా మాట్లాడినాము, కానీ తక్షణ చర్య తీసుకోవాలి. కలెక్టర్ గారు కూడా ఇన్వాల్వ్ అయ్యి తక్షణమే అధికారులపై చర్యలు తీసుకోవాల్సిందిగా మా మనవి. దీనిపైన కాస్లాపూర్ యాదగిరి రెడ్ హ్యాండ్గా దొరికాడు నైటు, దాన్ని బట్టి చర్యలు తీసుకోవాలని మా మనవి.
కాంట్రాక్ట్ ఇక్కడ ఈ మట్టి ధ్వంసం అవడం కారణం కాంట్రాక్ట్ మా జప్తిష్ను కాస్లాపూర్ యాదగిరి అనేటోడే, ఆయననే కాంట్రాక్ట్ చేసి ఆయననే మట్టి బయట అమ్ముకుంటుడు.
కాంట్రాక్ట్.
ఆయన మీద తక్షణమే చర్య తీసుకోవాలని మన ఈ గారు ఇరిగేషన్ ఈ గారు ప్రదీప్ రెడ్డి గారికి చెప్పినాం, ఆర్ఏ గారికి కూడా చెప్పినాం, పోలీసు వ్యవస్థకు కూడా చెప్పినాం, పోలీసు వాళ్ళు కూడా యాక్షన్ తీసుకుంటారు, ఎంఆర్ఓ గారికి కూడా చెప్పినాం. ఇప్పుడు కలెక్టర్ గారికి మేము చెప్పడం ఇదే వినవించుకుంటున్నాము. ఏమిటంటే ఇటువంటి గూండాలకు తావు లేకుండా చూడాలి, ప్రజా సొమ్ము ప్రజలకి చెందాలని మా గవర్నమెంట్ స్వచ్ఛందంగా డైరెక్ట్ చెప్తుంది.
న్యాయం చేయాలి.
కాబట్టి ఇటువంటి గూండాలకు అరికట్టేందుకు మీరు చర్య తక్షణమే తీసుకోవాలని కోరుకుంటున్నాను.